వస్తున్నాయి పంపిస్తున్నారు వాళ్ళ కాళ్ళ మధ్యలో జనాల కాళ్ళ మధ్యలో రావాలంటే అంత బాధగా ఉండదండి వీల్చేరు ఉంటే కనీసం వీళ్ళేరాండా వెళ్తాను నేను కొంచెం చిన్నపిల్లలతో నేను ఇలా ఎప్పుడు వీడియో తీసుకుండాలి నాటి బాధ అనిపిస్తుంది అంటే మీకు వెహికల్ ప్రొవైడ్ చేశారు కానీ నుంచి సార్ మీరు ఎలా వచ్చారు పైకి భవాని వెళ్ళి అక్కడ నా వెహికల్ పెట్టి అక్కడ అక్కడ వెహికల్ ఏమో ఉంటే అది వెహిల్ వచ్చాను సార్ అక్కడి నుంచి వీల్ చైర్ కూడా లేదు సార్ నాకు వీల్ చైర్ లో వీల్ చైర్లేమో వీఐపీలకు తీసుకెళ్తున్నారు సార్ ఏ పిల్లైన మనుషులు అలాగే మనుషులు అండ్ ఇంత నేను ఎప్పుడు చూడలేదు సార్ ఇదేం చెప్తున్నాను కదా దమ్ములపైకి వస్తారు కదా ఎలా వస్తారు మీరు వెహికల్ అలౌ చేశారు మీకు ఏం సార్ అండ్ హ్యాండ్ క్యాబిట్స్ కొంత చేస్తారు వెహికల్స్ మీకు చా కింద గొడవేసుకున్నా గానీ పంపీ లేదు సార్ భవానీ గార్డ్కి వెళ్ళి అక్కడ వెహికల్ అక్కడ వెహికల్స్ లో ఇంకా వచ్చాడు సార్ అక్కడ దింపేస్తారు కింద నడుచుకుంటొచ్చాడు సార్ కింద బ్యాటరీ వెహికల్ ఉంది అన్నారు మరి ఆ బ్యాటరీ వెహికల్ అడిగితే వాళ్ళు ఇంటి దాకా చాలా టెస్ట్ వేశారంట ఛార్జింగ్ పెట్టిన టూ అవర్స్ పెట్టిందా నేను పొద్దున కరెక్ట్గా పది వచ్చాను సార్ కిందనే కిందనే దిరుపుతున్నాం కానీ ఎవరు పైకి రాని సార్ పోనీ అలాగే దేవుడు గట్టడానికి కాదు రెట్టినవి వచ్చాను చిన్న చిన్నపిల్లలు వేసుకొని ఏడవడు సార్ ఎందుకంటే నాకు చాలా డిగ్నిటీగా బతికి ఫ్యామిలీ పిల్లల ముందు ఏడిస్తే ఎలా ఉన్నాం సచండాలంగా நே விஜன் சென் ஜனசன காரியக்தான் மாட்டாடு மாதிரி மாட்டாடுக்கு அனுப்பினா விஜய் சார் மாடுக்கு எந்த மாட்டாடுக்கு அந்த ஓகே